Hello friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chintachiguru roti pachadi అండి. ఇప్పుడు చింత చిగురు సీజన్ అయితే నడుస్తుంది కదా, ఒక్కసారి ఈ విధంగా రోటి పచ్చడి చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు చింత చిగురు రోటి పచ్చడిలోకి కావాల్సినవి పదార్థాలు చూడండి. ఒక కప్పు పల్లీలు, మనం కారం ఎంత తింటామో అంత చూసుకొని ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే చింత చిగురు, 2 టమాటాలని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒకటి ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో పల్లీలు అనేది దోరగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలని వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిలని వేయించుకోవాలండి. చూడండి, ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింత చిగురిని 2 సార్లు బాగా కడిగి నీళ్ళేం లేకుండా ఇందులోకి వేసుకొని వేయించుకోవాలి అండి. చూడండి, ఈ విధంగా చింత చిగురిని వేయించుకోవాలి. ఇప్పుడు చింత చిగురు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు రోటిలోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకొని దంచుకోవాలి. మిక్సీలో వేస్తే టేస్ట్ అయితే అంత బాగోదండి. రోలు ఉంటే ఖచ్చితంగా రోట్లోనే దంచుకొని చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, పప్పులు అయితే మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిలను కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఏ చట్నీలైనా రోట్లో దంచితేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది కదా. ఈ చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చూడండి, ఎండుమిరపకాయలు కూడా బాగా మెదిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చింత చిగురిని వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని బాగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ, టమాటా ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా బాగా దంచుకోవాలి.
చూడండి, బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా చట్నీ బాగా మెదిగిపోయింది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచుకొని ఇందులోకి వేసుకోవాలి అండి. వెల్లుల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కూడా చిటపటలాడిన తర్వాత ఇందులోకి 4 ఎండుమిర్చిలు అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపుని వేయించుకోవాలండి. చూడండి, పోపు వేగిపోయాక ఇందులోకి పచ్చడి వేసుకొని బాగా కలుపుకోవాలి. వేస్తుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకుండా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అంతేనండి, మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి పచ్చడి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.